రైతే రాజు ఛానల్కు స్వాగతం. రైతులకు వీక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు వీకోట మార్కెట్లో విక్రయించిన వివిధ రకాలైనటువంటి టాప్ కూరగాయల ధరల గురించి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దామండి. ఇక ఈరోజు వీకోట మార్కెట్లో కిలో వైట్ బీన్స్ వచ్చేసి ఇరవై ఐదు రూపాయలతో అండి ముప్పై ఐదు రూపాయలు. పెన్సిల్ బీన్స్ కిలో నలభై రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక బెల్ట్ చిక్కుడ కిలో నలభై రూపాయలు, సన్న చిక్కుడ కిలో ఇరవై ఐదు నుండి యాభై రూపాయలు, పన్నీర్ కాకరకాయ కిలో ఇరవై ఐదు నుండి ముప్పై రూపాయలు, ముళ్ళ కాకరకాయ పెద్ద కాకరకాయ కిలో ఇరవై నుండి ఇరవై ఏడు రూపాయలు, క్యారెట్ లోకల్ క్యారెట్ ఇరవై నుండి ఇరవై ఐదు రూపాయలు, ముల్లంగి కిలో పది నుండి పదహైదు రూపాయలు, బెండకాయ కిలో పది నుండి పదహైదు రూపాయలు, పచ్చవరి కిలో ఇరవై నుండి ఇరవై ఐదు రూపాయలు. ఇక వరి ఇరవై రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. పాల్యం వంకాయ కిలో ఇరవై ఐదు నుండి ముప్పై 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 రెండు రూపాయలు, ఉజాలా వంకాయ కిలో పది నుండి పదహైదు రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. సొరకాయ కిలో పది నుండి పన్నెండు రూపాయలు, బీరకాయ కిలో పదహైదు నుండి ముప్పై రూపాయలు, ఉజాలా వంకాయ కిలో పది నుండి పదహైదు రూపాయలు, అలసంద కిలో ముప్పై ఐదు రూపాయలు. ఇక పచ్చిమిర్చి విషయానికి వస్తే కిలో పచ్చిమిర్చి ముప్పై ఐదు నుండి నలభై మూడు రూపాయలు. ఇక క్యాబేజీ విషయానికి వస్తే ముప్పై ఐదు కేజీల క్యాబేజీ బస్తా వచ్చేసి వంద రూపాయలతో ఉండి నూట నలభై రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక కాలీఫ్లవర్ విషయానికి వస్తే ఇరవై ఒక్క పీసుల కాలీఫ్లవర్ వచ్చేసి నూట యాభై నుండి రెండు వందల రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక దోసకాయ విషయానికి వస్తే పద్దెనిమిది కేజీల దోసకాయ బ్యాగ్ వచ్చేసి రెండు వందల యాభై రూపాయల దాకా టాప్ నెంబర్ వన్ క్వాలిటీ ఉంటే పోవడం అయితే జరిగింది. ఇక టమాటో విషయానికి వస్తే పదహైదు కేజీల ఏ వన్ గ్రేడ్ టమాటో వచ్చేసి నిన్నటికంటే ఈరోజు కొద్దిగా ధరలోనే తగ్గాయి. ఇక ఈరోజు వికోటా మార్కెట్లో ఏ వన్ గ్రేడ్ టమాటో వచ్చేసి రెండు వందల ఇరవై రూపాయలు టాప్ నెంబర్ వన్ క్వాలిటీ పోవడం అయితే జరిగింది. ఇక స్వీట్ కార్న్ విషయానికి వస్తే A one grade sweet corn వచ్చేసి పద్దెనిమిది రూపాయలతో ఉండి ఇరవై ఒక రూపాయి టాప్ నెంబర్ వన్ క్వాలిటీ పోవడం అయితే జరిగింది. మరిన్ని అప్డేట్స్ కోసం రైతే రాజు ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మేము పంపే వ్యవసాయక సమాచారం అంతా కూడా నోటిఫికేషన్ ద్వారా పొందండి. ఇక యాక్షన్ విషయానికి వస్తే ప్రతిరోజు వికోటా మార్కెట్లో మధ్యాహ్నం మూడు గంటలకు యాక్షన్ అనేది ప్రారంభమవుతుంది. ఇంతవరకు ఎవరైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేదో ఈ వీడియో చూసిన తర్వాత సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది రైతులు మన వీక్షకులు ఏం చూస్తున్నారంటే యూట్యూబ్లో ఇంగ్లీష్లో వస్తుంది అనేసి చాలామంది కామెంట్ రూపంలో మనల్ని అడగడం జరుగుతుంది. ఇక వీడియోలో కుడిపక్క సెట్టింగ్స్ అనే ఆప్షన్ అనేది ఒకటి ఉంటుంది. దాని ఆప్షన్స్లో నొక్కి మనకు లాంగ్వేజ్ సెట్టింగ్స్ అనేది ఇంగ్లీష్, తెలుగు అని ఉంటుంది. తెలుగు పైన క్లిక్ చేసి వీడియోని చూడండి. ఈ ఆప్షన్ అనేది ఒకసారి ట్రై చేయండి.